వెడలూరు మండలంలోని ఊట్ ఊరు గ్రామ సేవలలో అక్కడ బైక్ నిం జనాల దగ్గర కూడిపంతేస్తున్నారనేటువంటి ఒక సమాచారం మాకు వచ్చింది దీని మీద మా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు మా రూరల్ డీఎస్పి సార్ గట్టమణి శ్రీనివాసరావు సార్ నేను రోరల్సీ నెల్లూరు రూరల్సీ వేణు అట్లాగే ఎస్ఐలు మా డివైడై నాలుగు వైపుల నుంచి కూడా దాని మీద రైడ్ చేసాం ఆ రైడ్లో మాకు సుమారు యాభై నాలుగు మంది వ్యక్తులు పట్టుబడ్డారు అట్లా తొమ్మిది కార్లు రెండు ఆటోలు రెండు బైకులు రెండు బైకులు ఒక పద్నాలుగు కోళ్ళు ఆ కోళ్ళకి కత్తులు కట్టేటువంటి కత్తులు అట్లాగే ఆ దొరికినటువంటి వ్యక్తులు అతనుండి ఆరు లక్షల ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు డబ్బులు అన్నీ కూడా స్వాధీనం చేస్తున్నాం వీళ్ళందరి ముందు కేసు నమోదు చేస్తున్నాం ఈ ఊటుబుల్ పెద్ద పనుల్లో ఏ నమోదు చేస్తున్నాం అందరినీ కూడా చట్టపరంగా చర్యలు తీసుకుంటాం వాళ్ళకి సంబంధించిన మొబైల్స్ అన్నీ కూడా సేక్ చేస్తున్నాం మళ్ళీ ఈ ఏరియాలో ఎక్కడ ఎలాంటి ఎవరైనా సరే మళ్ళీ కొడుకుని తేదో ఆలోచన ఇచ్చినా కానీ క్షమించే ఉపేషన్ చట్టపరంగా గట్టి చర్యలు తీసుకున్నాం కౌన్సిలింగ్ కూడా ఇస్తాం అట్లా ఆర్గనైజ్ చేసే వాళ్ళందరి మీద షీట్లు కూడా ఓపెన్ చేస్తాం కాబట్టి మీడియా మిత్రులు కానీ పబ్లిక్ కానీ প্লি